ప్రారంభమైన తెలంగాణ జాతిపిత కేసీఆర్ జన్మదిన వేడుకలు. వృక్షార్చన కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటిన జిల్లా అధ్యక్షులు, అధికార ప్రతినిధి, బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జయంతి సందర్భంగా ముందస్తు జన్మదిన వేడుకలు జిల్లా పార్టీ కార్యాలయంలో గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయ ఆవరణలో మొక్కలు నాటి కేసీఆర్ కి ముందస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేసీఆర్ పాలనలో తెలంగాణ పచ్చదనంతో పాడి పంటలతో కళకళలాడిందని, అన్ని వర్గాల ప్రజలు సుఖసంతోషాలతో ఉన్నారని, మళ్లీ కేసీఆర్ పాలన రావాలని ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు. భవిష్యత్తు తెలంగాణ అభివృద్ధి కోసం కేసీఆర్ ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో నందిమళ్ల అశోక్, మాజీ కౌన్సిలర్ నాగన్న యాదవ్, కంచే రవి, స్టార్ రహీం, హేమంత్ ముదిరాజ్, చిట్యాల రాము, జోహెబ్ హుస్సేన్, ఆరీఫ్, క్రాంతి కుమార్, నీలంభాను, రఘు యాదవ్ పాల్గొన్నారు.
Long live, long live! KCR long live! Long live, long live! KCR long live! Long live, long live! KCR long live! Long live, long live!
ఘటన
KCR long live!
అన్నా అన్నా ఒక్కసారి కొంచెం ఘటన ఘటన.
Long live, long live! KCR long live!
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
Long live, long live! KCR long live! Long live, long live! KCR long live! Long live, long live! KCR long live! Telangana జాతిపిత కేసీఆర్ గారి నాయకత్వం, తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి నాయకత్వం, నీళ్ళ నిరంజన్ రెడ్డి నాయకత్వం, సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి నాయకత్వం.
బారాస వనపర్తి జిల్లా అధికార ప్రతినిధి. ఈరోజు తెలంగాణ జాతిపిత మాన్యులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి 77వ జన్మదినం సందర్భంగా 2 రోజుల ముందే కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది వనపర్తి జిల్లా పార్టీ, పట్టణ పార్టీ ఆధ్వర్యంలో. అందులో భాగంగా ఈరోజు జిల్లా పార్టీ కేంద్ర కార్యాలయంలో బాబు కేసీఆర్ గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి హరితహారాన్ని కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో సంతోష్ గారు మాజీ రాజ్యసభ సభ్యులు తీసుకున్నటువంటి లక్ష వృక్షార్చనను అన్ని పట్టణాల్లో దిగ్విజయంగా చేసే క్రమంలో ఈరోజు వనపర్తిలో ప్రారంభించడం జరిగింది. నిరంజన్ రెడ్డి గారి సూచన మేరకు ఈరోజు జిల్లా పార్టీ కేంద్రంలో మొక్కలను నాటి ఈ హరిత తెలంగాణను ఇంకా కొనసాగించాలని పిలుపునిస్తూ తెలంగాణ రాష్ట్ర సాధకులు మాన్యులు జాతిపిత కేసీఆర్ గారు నిండు నూరేళ్లతో ఆరోగ్యంతో పాటు బంగారు తెలంగాణగా దిశగా 10 సంవత్సరాలు పరిపాలించి తెలంగాణను భారతదేశంలోనే అగ్రగామిగా నిలిపి తెలంగాణను అన్నపూర్ణగా దేశానికి పరిచయం చేసినటువంటి ఒక గొప్ప నాయకుని పరిపాలనకు దూరమైనటువంటి ప్రజలు చాలా బాధల్లో ఉన్నారు. ప్రజలు ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వం పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చీదరింపులకు గురవుతున్నటువంటి తరుణంలో మళ్ళీ తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ బాబు గారు ఒకటే దిక్కు, ఆయన పాలననే శరణ్యమనే ఈ తరుణంలో మేము ఈ కార్యక్రమం చేస్తున్నందుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.
గట్టు యాదవ్, వనపర్తి జిల్లా పార్టీ అధ్యక్షులు. మరి ఈరోజు మరి జాతిపిత, తెలంగాణ జాతిపిత అయిన పెద్దలు కేసీఆర్ గారి జన్మదినం 17వ తేదీన ఉన్నందున ముందుగా ఈరోజు వనపర్తి బీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా ఇక్కడికి చేరుకొని మరి ఆయన పచ్చని తెలంగాణగా నిర్మాణం చేసినటువంటి ఈ తెలంగాణకు చిహ్నంగా ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు హరితహార కార్యక్రమం పార్టీ ఆఫీస్లో చెట్లు నాటే కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి జిల్లా అధికార ప్రతినిధి శ్రీధర్ గారు, మరి బీఆర్ఎస్ నాయకులు, పెద్దల కౌన్సిలర్లు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. వాస్తవంగా 10 ఏళ్ల తెలంగాణ అభివృద్ధిలో మరి ఈరోజు పచ్చని తెలంగాణను మరొకసారి గుర్తు చేసుకుంటూ మరి బాపు కేసీఆర్ గారికి నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలతో ఉండి అని ఆ దేవుని ప్రార్థిస్తూ మళ్ళీ తెలంగాణలో ఆయన రాజ్యం రావాలి, మరి ఆయన ప్రజలకు సేవ చేయాలని చెప్పి మేమందరం కూడా ఆ దేవుని ప్రార్థిస్తూ ఈరోజు హరితహారం పేరు మీద పచ్చని కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, మరి కౌన్సిలర్లు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. జై హింద్, జై తెలంగాణ.